ధ్యానం చేసేటప్పుడు నా మనసు లోపలికి వెళ్ళడం లేదు. అప్పుడప్పుడు వెళుతుంది, కొన్నిసార్లు వెళ్ళదు. అలా ఎందుకు అవుతుంది? నా మనసు లోపలికి వెళ్ళడం లేదు. ఎందుకని వెళ్ళడం లేదు? అన్నోన్. బయట తెలుసు, ఫ్రెండ్స్ ఇంటికి వెళుతున్నాము, నోన్ తెలుసు, అక్కడేముంది, ఎలా ఉంది. ఏదైతే తెలుసో అక్కడికి త్వరగా వెళతాము, ఏదైతే తెలియదో అక్కడికి వెళ్ళము. అతని ప్రశ్న ఏమిటి? నా మనసు లోపలికి వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదు? అన్నోన్. ఇప్పుడు ఏం చేయాలి? అన్నోన్ని నోన్ చేయాలి, అజ్ఞాతను జ్ఞాతము చేయాలి. లోపల ఏముందో అది తెలుసుకో. ఎంత శ్రవణం చేస్తారో, సత్య శ్రవణం చేస్తారో, సత్సంగంలో కూర్చుంటారో అంత ఆంతరిక విషయాలు తెలుస్తాయి. లోపలికి వెళ్ళడానికి ప్రేరణ దొరుకుతుంది, మౌనంలోకి వెళ్ళడానికి ఉత్సాహం వస్తుంది. ఇప్పుడే ప్రారంభం. ముందర చూస్తారు, ఎప్పుడు మౌనంలోకి వెళ్ళను, ఎప్పుడు సమయం దొరుకుతుంది, ఎప్పుడు లోపలికి వెళ్ళను అలా అనిపిస్తుంది. ఎప్పటి వరకు ఆ అవస్థ రాదో లోపల అన్నోన్. అందువల్ల లోపలికి వెళ్ళడానికి మనసు ఒప్పుకోదు. బయట తెలుసు కాబట్టి బయటికి వెళుతుంది. ఇంకా అన్నారు, అప్పుడప్పుడు వెళుతుంది, కొన్నిసార్లు వెళ్ళదు. మనసు లోపల మందిర్, మనసు బయట కోతి. అప్పుడప్పుడు వెళుతుంది లేదా వెళ్ళదు. నయమే, అప్పుడప్పుడు వెళుతోంది. కొందరికైతే లోపలికి వెళ్ళదు అస్సలు. అప్పుడప్పుడు అతి త్వరలోనే, ఒకవేళ అప్పుడప్పుడు వెళుతుంటే అతి త్వరలోనే అప్పుడప్పుడల్లా ఇప్పుడిప్పుడే అవుతుంది. అప్పుడప్పుడు ఇప్పుడిప్పుడే అంటే ఏంటి? ఎవరైనా అడిగితే మందిరం వెళ్ళావా? ఇప్పుడు ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. ఎవరైనా అడిగితే మందిరం వెళ్ళావా? ఇప్పుడు ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నా. ఎప్పుడు ఎవరు అడిగినా, పొద్దున నిద్ర లేచారు, ఎవరైనా అడుగుతారు మందిరం వెళ్ళావా? ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. మాటి మాటికి మనసు మందిరం వెళ్ళి తిరిగి వస్తూ ఉంది. ఒకవేళ ఇలాగే అవుతుంటే అప్పుడప్పుడల్లా ఇప్పుడిప్పుడే అవుతుంది. మహా ఆస్మానీ పరమధ్యాన శిబిరం తెలుగులో ఆన్లైన్లో జరుగుతుంది. స్వ అనుభవ ఈ యాత్రలో నేను ఎవరిని, ఈ పృథివీ మీదకి ఎందుకు వచ్చాను, మోక్షం అంటే ఏమిటి, మోక్షం ఈ జన్మలోనే సంభవమా, ఈ ప్రశ్నలకు సమాధానం స్వ అనుభవంతో ప్రాప్తించుకుంటారు. ఇంకా పూర్తి వివరాల కోసం సంప్రదించండి.